తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు మొట్టమొదటిసారిగా రాష్ట్రంలో పింఛన్ పథకం ప్రవేశపెట్టడం జరిగిందని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి వైకుంఠం ప్రభాకర్ చౌదరి పేర్కొన్నారు. సింగనమల నియోజకవర్గం పెరవలి గ్రామంలో స్థానిక సర్పంచ్, ఇతర నాయకులతో కలిసి లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇరవై రూపాయలతో పెన్షన్తో ఎన్టీఆర్ ప్రారంభిస్తే ఇప్పుడు చంద్రబాబు నాయుడు నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు. బడుగు బలహీన వర్గాలకు ఇది ఎంతగానో ఉపయోగపడుతుందని ప్రభాకర్ చౌదరి తెలిపారు.
వాళ్ళది నేను టౌన్లో కూడా ఆడ చేయలే, మీరే చేసుకోండి.
అవునా? అవునా? మీరు కూర్చుంటే మేమందరూ పిల్లలు నిలబడుకుంటాం, ఏం కాదు.
నేను అటెండ్ అయ్యి వెళ్ళిపోదాం మనం.
నేనే ఇట్లా
అయ్యా
రండి.
వాళ్ళ తృప్తి అది పింఛన్ వస్తుంది వాళ్ళకి హ్యాపీ.
నేను చెప్పాను, నేను ఆంజనేయ స్వామి పూజ చేపిస్తాను, రెండు కూడా ఏం సరే.
ఎన్టీఆర్ భరోసా కదా. ఇంకొకరు తిప్పండి సర్పంచ్.
వద్దులే, ఇలా కాదు, ముగ్గురు కలిసి ఇస్తాను గ్యారంటీ చేస్తాను. ప్రోగ్రామ్ సార్ మీరు ఇచ్చుకోండి. మూడు వేలు నాలుగు వేలు పెన్షన్ చేస్తాను నేను. మొన్న మూడు నెలలు కలిపి ఏడు వేలు, ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది పెన్షన్. ఇంకా ఇంతకుముందు తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు రామారావు గారు పెన్షన్లు పెట్టినాక దాన్ని వెయ్యి రూపాయల వరకు పెంచి వెయ్యి రెండు వేలు చేసినాడు. ఈ రోజు మన నాలుగు వేలు వచ్చింది, ఏడు వేలు ఈ రోజు డబ్బులు ఇస్తున్నారు అన్నమాట. మూడు నెలలు
ఇంకోరు ఎవరన్నా
రా రా ఆఫీసర్లు రండి, ఇంకా కొంచెం నువ్వు నువ్వు చేయకు, నువ్వు చేయకు,
పెద్దమ్మ పెద్దమ్మను కొంచెం వెనక్కి రమ్మ. నిలబడు. వాళ్ళకి.
వాళ్ళతో చేయించండి. ఏమో పెన్షన్ తీసుకున్నారా మహిళ పెన్షన్ ఒకటి తీసుకున్నారా వాళ్ళతో చేయించండి, ఫోటోలు.
అందరికీ నమస్కారము. నా పేరు ప్రసాద్ గౌడ్, నేను పంచాయత్ సెక్రటరీగా పనిచేస్తున్నాను పెరవలి గ్రామానికి, సింగనమల మండలము. ఇక్కడ మొత్తం పెన్షన్లు వచ్చి టూ సిక్స్టీ ఎయిట్ ఉన్నాయి. అందులో మొత్తం పెన్షన్లన్నీ ఈ సర్వర్ కొద్దిగా స్లోగా ఉన్నందువల్ల ఇప్పటి వరకు ట్వంటీ పర్సెంట్ కంప్లీట్ చేశాము.
పక్కకి రా అని పెట్టి.
మిగతా కూడా సర్వర్ రాగానే మొత్తం కంప్లీట్ చేస్తాము. మొత్తం ఆరు క్లస్టర్లుగా చేసేసుకున్నాము కాబట్టి మొత్తం పంచాయతీ అన్నీ మధ్యాహ్నానికల్లా మేము కంప్లీట్ చేస్తామని మేము తెలియజేస్తున్నాము. ఈ కార్యక్రమానికి మన ప్రభాకర్ చౌదరి గారు సార్ గారు, మళ్ళా సర్పంచ్ గారు, మారుతినాయుడు గారు, రాము గారు, ఈ గ్రామ ప్రజలంతా పాల్గొనడం జరిగినది. పెరవలి గ్రామ ప్రజలంతా పాల్గొనడం జరిగినది. అంతే. ఇంత.
మరిన్ని వీడియోలు విశేషాల కోసం మా ఛానల్ను షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా టచ్ చేయండి.